Welcome to N R nine Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలో ప్రకృతి వ్యవసాయంలో కలుపు మొక్కల నివారణ చర్యల్లో భాగంగా ఒక నూతన యాంత్రీకరణ పద్ధతిని అవలంబించనున్నామని, దానిలో భాగంగానే తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం పశ్చిమ గోనగూడెం ప్రభుత్వ భూమిలో బ్యాటరీతో నడిచే పవర్ వీడర్ ద్వారా కలుపు మొక్కలను ఏ విధంగా తీసివేస్తుందో డెమో ద్వారా ప్రకృతి వ్యవసాయ ఐటు క్యాడర్ కి ఐ సిఆర్పిలకు అవగాహన కల్పించడం జరిగిందని ప్రకృతి వ్యవసాయ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ బి తాతారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తూర్పు గోదావరి జిల్లాలో నలభై మూడు వేల మంది రైతులు నలభై ఐదు వేల ఎకరాల్లో పూర్తిగా ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబిస్తున్నారని అన్నారు. దీనిలో రెండు వేల మూడు వందల మంది ప్రకృతి వ్యవసాయ పంటను సొంతానికి వాడుకోవడానికి పూర్తి స్థాయిలో వేస్తున్నారని అన్నారు. ఈ నలభై ఐదు వేల ఎకరాల్లో సుమారు ముప్పై నాలుగు వేల ఎకరాలు వరి సాగు ఉందని, దీనికి ప్రధాన సమస్యలు కలుపు మొక్కలని, వాటి నివారణకు యాంత్రిక పద్ధతిలో కలుపు మొక్కలను తీసేందుకు వివిధ రకాల పరికరాలను ఉపయోగించారు. కానీ పూర్తిగా నివారించలేకపోయారని, దాని నివారణ చర్యల్లో భాగంగా బెంగళూరులో తయారైన ఒక నూతన యంత్రాన్ని పొలాల్లో బ్యాటరీతో నడిచే పవర్ వీడర్ ను కలిపి నివారణకు డెమో ద్వారా పరిశీలించడం జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయంలో వరి వ్యవసాయ విధానాన్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్లడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కన్వర్జెన్సీ మీటింగ్లు కూడా జరుగుతున్నాయన్నారు. రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని ఆదరించాలని, ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయం assistant project director Mohammed Vali, unit incharge Sita Venkateswararao, project executive లు వరలక్ష్మి, ఎన్ఎఫ్ఏలు కృపావతి, హరీష, గౌతమ్, సతీష్, జిల్లా వ్యాప్తంగా విచ్చేసిన వంద మంది I two cadre సిబ్బంది, ఐసిఆర్పీలు, ట్రైనర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాతారావు, డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్, ప్రకృతి వ్యవసాయం. ఈ రోజున మన జిల్లాలో నలభై మూడు వేల మంది రైతులు నలభై ఏడు నలభై ఐదు వేల ఎకరాల్లో పార్షియల్గా కానీ పూర్తి స్థాయిలో కానీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. దీనిలో ఒక రెండు వేల మూడు వందల మంది తక్కువ విస్తీర్ణంలో అయినా వాళ్ళ ఇంట్లో తినడానికైనా సరే రెండు వేల మూడు వందల మంది పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ వరి ఇందులో ఈ నలభై మూడు వేల ఎకరాల్లో సుమారుగా ముప్పై నాలుగు వేల ఎకరాల్లో వరి సాగు ఉంది. ఈ వరి సాగులో ప్రధానమైనటువంటి సమస్య కలుపు సమస్య.
ఈ కలుపు మందులు వాడితే ప్రకృతి వ్యవసాయంలో ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు వాడకుండా చేసినట్లయితేనే మనకి పర్ఫెక్ట్గా న్యాచురల్ ఫార్మింగ్లో ప్రొడక్ట్స్ని మనం తీసుకోవచ్చు. ఈ కలుపు సమస్యను నివారించడానికి మనం ఈ మధ్య కాలంలో ఇరవై ఐదు ఇరవై ఐదు సెంటీమీటర్లు వరుసకి వరుసకి మధ్య దూరంలో ఉండేటట్టు నాలుగు డ్రమ్ములతోటి ఎనిమిది వరుసలతోటి డ్రమ్ము సీడర్ తోటి మరి వరి విత్తనాలని లాగే పద్ధతిని మనం ప్రవేశపెట్టడం జరిగింది. దానితో పాటే ఈ పల్సెస్ సీడ్స్ను కూడా ఎదలో మనం చల్లడం జరుగుతుంది. ఈ రెండు కూడా ఆరు తడిపట్టు వ్యవసాయం కింద ఒక ఇరవై ఐదు రోజులు మనం పెంచినట్లయితే ఇరవై ఐదో రోజున పవర్ వీడర్, బ్యాటరీతో నడిచే పవర్ వీడర్ని మనం ఇప్పుడు బెంగళూరు నుంచి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఆ వరుసల మధ్యలో వీడింగ్ చేయడానికి ఆ పల్సెస్ సీడ్ని కానీ వీడ్ సీడ్స్ని కానీ భూమిలో కలపడానికి మనం పవర్ బ్యాటరీతో నడిచే పవర్ వీడర్ నడిపినట్లయితే ఆ దుబ్బులు కదిలి మంచి పిలకలు రావడము, కలుపు పల్సెస్ అన్నీ కూడా భూమిలో కలిసి వరి పంటకి న్యూట్రిషన్ ఇవ్వడం కానీ, బలాన్ని ఇవ్వడం కానీ, భూమికి ఆర్గానిక్ కార్బన్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేయడం ద్వారా మనం మామూలుగా వాడే ఘనజీవామృతం, జీవామృతంతోటే బయోచారు కూడా వాడినట్లయితే, ఈ మూడు న్యూట్రిషన్కి రీప్లేస్మెంట్గా మనం వాడినట్లయితే, ఈ బయోస్టిమ్యులేట్గా వాడినట్లయితే మనకి దిగుబడి తగ్గకుండా, వరిలో దిగుబడి తగ్గకుండా మనము పంటని న్యాచురల్ ఫార్మింగ్లో తీసుకునే అవకాశం ఉంది. ఈ పద్ధతుల మీద మనం ట్రైన్ చేయడానికి మన జిల్లాలో పనిచేస్తున్నటువంటి వంద మంది ఎల్ టూ క్యాడర్ని, ఐసీఆర్పీలను అందరినీ కూడా ఈ కోరుకొండ మండలానికి తీసుకొచ్చి కోరుకొండ విలేజ్లో ఇక్కడ డ్రమ్ సీడర్తో వేసినటువంటి ఈ ప్లాంటేషన్లో పవర్ వీడర్ని తిప్పుతూ డెమాన్స్ట్రేషన్ చేస్తూ వారందరికీ కూడా ఈ డెమో చూపించడం జరిగింది. ఇది చాలా సంతోషకరం. చాలా మంచి వీడర్ మనకి రావడం అనేటువంటిది. కలుపు మందులను ఏ విధంగా మనం అవాయిడ్ చేయాలి వరి పంటలు అన్న విషయాల గురించి మరి ఈ రోజున మనం లోతుగా డీప్గా చర్చించడము, డెమోస్ చేయడము అన్నీ కూడా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని వరి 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 వ్యవసాయ విధానంలో పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి మరి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా కన్వర్జెన్స్ మీటింగ్లు కూడా జరుగుతున్నాయి. అందుచేత రైతు సోదరులందరూ కూడా ఈ పద్ధతులన్నింటినీ ఆచరించి ప్రకృతి వ్యవసాయం వైపు వస్తారని ఆశిస్తున్నాను. Thank you and thank you very much.
Photos మాత్రమే పెట్టాలని కూడా నేను లాస్ట్ వీక్ చాలా చెప్పాను. నేను ఆ ఫోటో పెట్టాలి, ఆలోచన అనమాట. ఒకటి చేస్తే ఏమవుతుంది, ఒకటి వేస్తే ఏమవుతుంది. కాబట్టి ఇన్ని చాలా చేంజెస్ అనేవి ఉన్నాయి. అంతా కూడా డిపెండింగ్ మీ మీదే ఉంది. ఐసీఆర్పిసి మానిటర్ చేయడమే. కాబట్టి ఉర్వి అనేది బేస్డ్ ఉర్వి బేస్డ్. మీకు ఇందులో ఏదైనా ఒక పోస్ట్ పడినా కూడా ఉర్విలో ఉంటేనే అది అవకాశం. ఫస్ట్ స్టెప్, ఒక అగ్రికల్చర్ ట్రైనింగ్ వెళ్ళినా, ఒక బీఆర్సీ ట్రైనింగ్ వెళ్ళినా, ఏ ట్రైనింగ్ వెళ్ళినా based on Urvi.
Row to row maintain row to row maintain అవుతుంది. భూమి కూడా భూమిలోకి దిగి మట్టి అంతా కూడా ఆ కలుపుతో సహా వేళ్ళతో సహా అది తిరగడానికి, లేచిపోవడానికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. సో మనకి దీనివల్ల ఈ బ్యాటరీ ఛార్జ్డ్ వల్ల ఉపయోగం ఏంటంటే.